ఎంబికే న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది మోహన్ లాల్ మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో ఆకేరువాగు ప్రవాహానికి గల్లంతై అశ్విని ఆమె మూతి చెందిన కుటుంబాన్ని సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించారు యువ శాస్త్రవేత్త అశ్విని కుటుంబానికి సిఎం రేవంత్ రెడ్డి పది లక్షలతో పాటు ఇందిర ఇల్లు ఆపన్న హస్తం అందించారు మహబూబాబాద్ జిల్లా సీతారాం నాయక్ తండాలో వరద నష్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీతక్క ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ పరిశీలించారు ఆకేరు వాగు వరదతో పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున సీఎం రేవంత్ రెడ్డి పరిహారం ప్రకటించారు తీవ్రమైన నష్టం జరగడమే కాకుండా కారేపల్లికి సంబంధించిన తండ్రి కూతుళ్ళు ఈ దారిలో పోతూ వారు మరణించడం అత్యంత విషాదకరం ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు బలరాం నాయక్ గారు రామచందర్ నాయక్ మేమందరం కలిసి ఆ చనిపోయిన కుటుంబాన్ని వాళ్ళని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ఒక ధైర్యాన్ని రాష్ట్రం ప్రభుత్వం వైపు ఇవ్వాలన్న ఆలోచన అదేవిధంగా తండ్రి కూతుళ్లకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారు మరణించడం విషాదకరమైన సంఘటన ఇప్పుడు వాళ్ళ తల్లి మాత్రమే ఉండడం వాళ్ళ అబ్బాయి మిగిలినరు చనిపోయిన వాళ్లకు ఐదు ఐదు లక్షల రూపాయల ప్రకారం ఒక పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వడమే కాకుండా ఆ కుటుంబానికి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది ఎంబడే సంబంధిత కలెక్టర్ కు మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ రోజే వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని అదేవిధంగా చనిపోయిన అమ్మాయి ప్రభుత్వ అధికారిగా ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్గా ఛత్తీస్గఢ్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో ఛత్తీస్గఢ్లో ఉద్యోగం చేస్తున్నది వారు ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి మరణించారు కాబట్టి కంపాషనేట్ ఏమైనా ఉద్యోగం వల్ల సోదరుడు కూడా ఇవ్వడానికి ఉన్న అవకాశాన్ని కూడా పరిశీలించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఇలా నిర్ణయం తీసుకున్నది అత్యంత దురదృష్టకరం ప్రకృతి వైపరీత్యం ఇంతగా మన మీద ప్రకృతి పగబట్టినట్టుగా పేదల్ని ఈరోజు బలి తీసుకున్నది అన్ని రకాలుగా ముందస్తు చర్యలు తీసుకున్న కొంత ప్రాణ నష్టం కొంత ఆస్తి నష్టం ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు కూడా నష్టపోవడం జరిగింది అందుకే ఈరోజు మంత్రివర్గ సభ్యులందరూ రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా గిరిజన సోదరులు తండాలలో జరిగిపోయిన నష్టాన్ని వ్యక్తిగతంగా చూడడం ద్వారా వాళ్ళని సంపూర్ణంగా ఆదుకోవాలన్న ఈ ఈరోజు ప్రభుత్వమే ఇక్కడికి కదిలి వచ్చింది ఇక్కడికి వచ్చిన సందర్భంగా సీతారామ తండావాసులు ఈ పక్కన ఇంకా రెండు తండాలు ఇదే విధంగా ఎప్పుడు అధిక వర్షాలు వచ్చినా ముంపున గుర మేము ఎక్కడైనా సురక్షిత ప్రాంతంలో మేము ఇల్లు కట్టుకొని అక్కడికి తరలిపోతామని చెప్పి స్థానిక శాసన సభ్యుడు ఇక్కడ ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చింది నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నాను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో